ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, గురువారం, నవమి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. విశాఖ నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఒక నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు శివతాండవ స్తోత్రం చదవాలి. గురుగ్రహం దగ్గర పసుపు వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయాలి. మేషరాశి దైవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులు అవుతారు. దూర ప్రయాణాల గురించి ఆలోచనలు జరుపుతారు. వృషభ రాశి పెద్దల పేరు మీద స్వయంపాకం కొన్ని కార్యక్రమాలను తలపెడతారు. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. మిథున రాశి వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కార్యరూపం దాల్చకపోవచ్చు. కర్కటక రాశి కోర్టు వ్యవహారాది తీర్పులు మిశ్రమంగా ఉంటాయి. ఫలితాలు దక్కుతాయో లేదో అన్న ఆలోచనలతో ఉంటారు. సింహరాశి వాహనాల కొనుగోలు ప్రయత్నాలు ఆఖరి నిమిషంలో మార్పుకి గురవుతాయి. దూర ప్రాంతాలలో పెట్టుబడులకు తగిన ఆలోచనలు తగిన వ్యక్తులకు సంప్రదిస్తారు. కన్యారాశి సంతానం పట్ల మక్కువ కనపరుస్తారు. విలువైన వస్తువులు వాళ్ళకి బహుమతులుగా ఇస్తారు. తులారాశి నూతన గృహోపకారాలను కొనుగోలు చేస్తారు. వైద్యులను మార్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశి దైవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులు అవుతారు. వ్యాపారం గురించి చింతించే కొన్ని అంశాలు తలెత్తుతాయి. ధనస్సు రాశి వ్యక్తిగత పురోగతి రీత్యా కొన్ని నూతన కార్యక్రమాలను అనుకున్న కార్యక్రమాలలో ఎట్టకేలకు పురోగతిని సాధించగలుగుతారు. స్త్రీ సంతానం పట్ల మక్కువ కనపరుస్తారు. కుంభరాశి ఉద్యోగ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ప్రయత్నాలు ప్రయోజకరంగా మారే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీనరాశి ఉన్న వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.